Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు వీడియోలో సాదా blouse, ఇది కాటన్ blouse అండి. blouse పీసు లైనింగ్ లేకుండా మనం blouse పీస్ డైరెక్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ఈ క్లాత్ని, ఈ ఓపెన్స్ ఏమో మనకు ఆపోజిట్లో ఉండాలి, ఈ ఫోల్డింగ్స్ ఏమో మన వైపు మన వైపు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కింది వైపున మన హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనం ఆది బ్లౌజ్లో నుంచి blouse పొడవు ఎంతనో మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ బ్యాక్ డాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడికి ఇలా పట్టుకోవాలి. ఎంత? నాలుగు పావు ఇంచులు, పద్నాలుగు పావు ఇంచులు వచ్చింది. ఈ పద్నాలుగు పావు ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇదే పద్నాలుగు పావు ఇంచు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి, హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత మనం బ్యాక్ నెక్ డీప్, ఈ నెక్ డీప్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి, ఒక పావించు పైన ఖర్చు కోసం. ఇప్పుడు మనకు నెక్ డీప్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఎంత? ఐదు పావు ఇంచులు. ఇదే ఐదు పావు ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం నడుము లూజ్ ఎంతనో కొలుచుకోవాలి. ఈ ఉక్స్ పట్టీ ఉంది కదా, ఈ ఉక్స్ పట్టీ నుంచి ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ కొలుచుకోవాలి. ఎంత? ఒక్క గీత తక్కువ ముప్పై నాలుగు ఇంచులు వచ్చిందండి. ముప్పై నాలుగు ఇంచులు అంటే నాలుగో భాగం. ముప్పై నాలుగు ఇంచుల్లో నాలుగో భాగం ఎంత? ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచు బ్యాక్ డాట్ కోసం, అలాగే వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు మనం ఇది ముప్పై నాలుగు ఇంచుల సైజులు, నడుము లూజ్ ఎంత? ముప్పై నాలుగు ఇంచులు కాబట్టి పెద్ద సైజు blouse. మనం ఇక్కడ నుంచి ఐదున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. రెండున్నర ఇంచులు నెక్ కోసం, ఈ మూడు ఇంచులేమో షోల్డర్ కోసం. ఒక పావు ఇంచు షోల్డర్ పెంచమన్నారండి. మూడు పావు ఇంచులకి నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇదే ఐదు ముప్పావు ఇంచులు ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి.
మనకు చంక డౌన్ ఏ సైజు వారికైనా ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇదే ఆరు ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ నెక్ డీప్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఎంత? తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. తొమ్మిది ఇంచుల కంటే కింద అంటే తొమ్మిది, పది, పదకొండు ఇవి డీప్ నెక్ బ్లౌజులు అండి. నడుము లూజ్ ఆధారంగా మనం చెస్ట్ లూజ్ తీసుకోవచ్చు. ఇక్కడ ఎంత నడుము లూజు? ఎనిమిదిన్నర ఇంచులు. ఎనిమిదిన్నర ఇంచులకి ఇది పెద్ద సైజు blouse కాబట్టి ఎనిమిదిన్నర ఇంచులకి ఒకటి పావు ఇంచులు మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది? తొమ్మిది ముప్పావు ఇంచులు వస్తుంది. ఇక్కడ నుంచి తొమ్మిది ముప్పావు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇది పెద్ద సైజు blouse కాబట్టి ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని రౌండ్గా చంక రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు నడుము లూజ్ ఎంత వస్తుందో చంక రౌండ్ కూడా అంతే రావాలి. ఖర్చు వదిలేసి హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి కొలుచుకోవాలి. ఎంత వచ్చింది? ఏడు ముప్పావు ఇంచులు వచ్చింది. మనకు చంక రౌండ్ తగ్గింది. అలాంటప్పుడు మనం ఇలా కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఇలా కిందికి మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం చంక రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొలుచుకోవాలి. ఇంత ఎనిమిదిన్నర ఇంచులు, ఒక గీత తక్కువ ఎనిమిదిన్నర ఇంచులు వచ్చిందండి. ఇలా కొంచెం కిందికి ఇలా డ్రా చేసుకోండి. తర్వాత ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం? రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఇదే రెండున్నర ఇంచులు ఇక్కడ తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. వీళ్ళు డీప్ నెక్ ఇష్టపడరండి, అందుకనే ఇక్కడ నెక్ షేప్ రౌండ్గా రావాలంటే రెండున్నర ఇంచులు, ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకుంటే ఇక్కడ మనం మూడు ఇంచులు తీసుకోవాలి. వీళ్ళకి డీప్ వద్దన్నారు, అందుకోసమని నేను రెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఇలా నెక్ షేప్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ నెక్ చెక్ చేసుకుందాం. ఈ షోల్డర్స్ని ఇలా పట్టుకొని ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి.
ఈ హాఫ్ ఇంచు వదిలేసి మనకు నెక్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, సరిపోయింది. ఇక్కడ వరకు వచ్చింది, నెక్ సరిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డ్ చేసుకున్న దగ్గర ఇలా పెట్టుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచు మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇటు ఒక హాఫ్ ఇంచు, అలాగే ఇటువైపున ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డాట్స్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ మార్కర్ బిల్లర్తోని రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకుంటే మనకు కింది వైపున మార్కింగ్ పడిపోతుంది. స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. అలాగే ఇక్కడ కూడా రబ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా రివర్స్ ఇటు తిప్పుకోండి. ఈ బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ బ్యాక్ పట్టీ కోసం ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఒకవైపున ఇటువైపున మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు blouse కాబట్టి నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. చిన్న సైజు blouse అయితే మూడు ముప్పావు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఏ సైజు వారికైనా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
ఇటువైపున టక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. మీరు స్ట్రైట్ కట్ చేయాలనుకుంటే ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి, క్రాస్ కటింగ్ చేయాలనుకుంటే ఇలా క్రాస్గా పెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ మార్కర్ వీలర్తోని ఇలా రబ్ చేసుకోండి, ఇక్కడ లోతు తీసుకోవడానికని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీదనే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుందండి. ఇలా ఐదు ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. వీళ్ళు నెక్ బాగా పైకేస్తారు. ఇలా రౌండ్ నెక్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ కొలుచుకుందాం. ఉక్స్ పట్టి ఉంది కదా, ఈ ఉక్స్ పట్టి సైడు ఈ హాఫ్ ఇంచు వదిలేసి ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని ఇలా కొలుచుకోవాలి. మనకు నెక్ సరిపోయింది. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే ఇలా రబ్ చేసుకుంటే కింది వైపున మార్కింగ్ పడిపోతుంది. చూసారా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఏ సైజు వారికైనా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇలా లోతు డ్రా చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా రెండించులకి పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున రెండించులు, అలాగే ఇటువైపున రెండించులు ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని కలుపుకోవాలి.
ఇటువైపున వన్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి, ఇటువైపున హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చెస్ట్ ఫ్రంట్ పార్ట్ ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్, ఇలా పట్టుకోవాలి. ఇక్కడ మనం హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి ఇలా పట్టుకోవాలి. ఎక్కడికి ఇక్కడికి వచ్చి ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఏ సైజు వారికైనా ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ పెద్ద సైజు blouse కాబట్టి రెండు ముప్పావు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఈ మార్కింగ్స్ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇలా టక్స్ ఇచ్చుకోండి. ఇలా టక్స్ ఇచ్చుకొని ఈ రెండు టక్స్ని ఇలా కలిపేసుకోండి. ఇక్కడ గీతలాగా పడిపోయింది కదా, ఇక్కడ మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి మెయిన్ డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టక్స్ ఇచ్చుకున్న దగ్గర ఇలా కలుపుకోండి. అలాగే ఇటువైపున ఇటువైపున హాఫ్ ఇంచ్ ఇలా వదిలేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. మనకు ఇక్కడ గీతలాగా పడిపోయింది కదా, ఇక్కడ కూడా మనం రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇటు ఒక హాఫ్ ఇంచు, అలాగే ఇటు ఒక హాఫ్ ఇంచ్, ఇలా రెండో డాట్ కోసం. అలాగే ఈ రెండు డాట్స్ మధ్యలో గ్యాప్ ఎంత ఉందో రెండు పావు ఇంచులు ఉంది. ఇదే రెండు పావు ఇంచులు. ఈ మూడో డాట్ గ్యాప్ ఉండేలా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రెండు పావు ఇంచు ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా సేమ్ వచ్చేలాగా చూసుకొని ఎంత రెండు పావు ఇంచులు, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు పావు ఇంచులు, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు పావు ఇంచులు, మూడు డాట్స్ మధ్యలో సేమ్ డిస్టెన్స్ ఉండేలాగా చూసుకుని డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కర్ వీలర్తో రబ్ చేసుకోండి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. అలాగే ఇక్కడ ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మనం బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఎంత పది ముప్పావు ఇంచులు ఉంది. వన్ ఇంచు తగ్గించుకొని తొమ్మిది ముప్పావు ఇంచులకి ఈ క్లాత్ మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు ఒకటే సైడు జాయింట్ పడుతుందండి. ఇలా తొమ్మిది ముప్పావు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మీరు హెమ్మింగ్ వేయాలనుకుంటే ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. పైపింగ్ స్టిచ్ చేయాలనుకుంటే హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. నేను హెమ్మింగ్ చేస్తున్నానండి, ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేస్తున్నా. ఇప్పుడు మనం హ్యాండ్ పొడవు ఎంతనో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ని ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఇలా హ్యాండ్ పొడవు ఇలా కొలుచుకోవాలి. ఎంత? ఏడున్నర ఇంచులు. ఏడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు కలుపుకొని పైన ఖర్చు కోసం ఎనిమిది ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది పెద్ద సైజు blouse కాబట్టి మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి పెద్ద సైజు వారికైతే రెండున్నర ఇంచులు, చిన్న సైజు వారికైతే రెండు ఇంచులు. చంక రౌండ్, చంక లూజ్ ఎంత? ఎనిమిదిన్నర ఇంచులు. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ ఇలా పట్టుకొని ఎంత? ఆరున్నర ఇంచులు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఆరున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు. ఇలా ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. అలాగే ఈ చంక రౌండ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పావించు డౌన్ చేసుకొని హ్యాండ్ షేపు ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వన్ సైడ్ మాత్రమే మనకి జాయింట్లు పడుతుందండి. ఈ జాయింట్లు పడ్డ తర్వాత మనం లోతు డ్రా చేసుకోవాలి. నేను చెప్తానండి ఎలా డ్రా చేసుకోవాలో. ఇక్కడ నుంచి ఇలా వన్ ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ సైడ్ జాయింట్ ఉంది కదా, ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఏ సైజు వారికైనా ముప్పావు ఇంచులకి లోతు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా లోతు డ్రా చేసుకోవాలి. నేను ఈ సైడ్ జాయింట్లు స్టిచ్ చేసిన తర్వాత నేను ఈ లోతు కట్ చేసుకుంటా. వన్ సైడ్ మాత్రమే కట్ చేసుకోవాలి, రెండు వైపులా కట్ చేసుకోవద్దండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఇటువైపున ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఇలా లైన్ డ్రా చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేసుకుంటే మనకు చంక దగ్గర ముడతలు రావు, అలాగే blouse ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే బ్యాక్ నెక్ కట్ చేసుకుందాం.
ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టుకోండి. షోల్డర్స్ జారకుండా మనకు నెక్ వైపున ఒక పావించు మాత్రమే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనకు షోల్డర్స్ జారవండి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఈ హ్యాండ్స్, ఇవి షేప్ బెల్ట్. ఇలా blouse cutting కట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.